ఫిబ్రవరి 7న హైదరాబాద్ వేదికగా 1,00,000 డప్పులు 1000 గొంతుకల నినాదంతో నిర్వహించనున్న మహాసభను దళిత మాదిగ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు కొంకటి తిరుపతి, గణపురం సాయిలు పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణను అడ్డుకునేందుకు కొందరు నేతలు ప్రయత్నాలు చేస్తున్నారని, వారిని తిప్పికొట్టేందుకు ఎస్సీ వర్గీకరణ సాధనే లక్ష్యంగా మాదిగలు ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ సమంజసమైన విషయమని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వర్గీకరణ అమలు చేసేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. సమావేశంలో ఎమ్మార్పీఎస్ నాయకులు బొజ్జ శేఖర్, ముండ్రాతి కనకరాజు, జగ్గని బాబు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఫిబ్రవరి 7న జరగబోయే మాదిగ సభను 1,00,000 డప్పుల 1000 గొంతుల సభను విజయవంతం చేయాలని తెలంగాణ నుండి ప్రతి ఒక్క మాదిగ బిడ్డను కోరుతున్నాము. మరి 1,00,000 డప్పులు 1000 గొంతుల సభను తెలంగాణ దద్దరిల్లేలా ఉండాలని కోరుతున్నాము. గౌరవశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మా పేదల పెన్నిది మా మందకృష్ణ గారు అన్నగారు అయిన మేరకే ఈ మీటింగు ప్రత్యేకంగా నంగునూరు మండలం నుండి ప్రతి గ్రామం నుండి ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్క దప్పు కదిలి రావడం జరుగుతుంది. మరియు 7న హైదరాబాద్లో జరగబోయే మీటింగు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద మరియు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అధిష్టానం కానీ ప్రత్యేకంగా దృష్టి సారించాలని కోరుతున్నాము. మరియు అలాగే మా ఏబిసిడి వర్గీకరణ వెంబడే ఇది కట్టుదిట్టమైన చర్యలతోటి ఉండాలని కోరుతున్నాం, చేయాలని కోరుతున్నాము.
హైదరాబాద్లో ఫిబ్రవరి 7 తారీఖున జరిగేటువంటి 1,00,000 దప్పులు 1000 గొంతుకల కార్యక్రమానికి నంగునూరు మండల పక్షాన ప్రతి ఇంటి గడప గడపన ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి డప్పును సంకనేసుకొని పోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు అత్యున్నత న్యాయస్థానం చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణ మనం మన సత్తా ఏదో చూపించాలి. ఎందుకంటే ఒక అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకపోవడం బాధాకరం. ఎందుకంటే మన మాదిగ దండోరా అనేది ఎట్లుంటుందంటే అది చూపించాలి. 1,00,000 దప్పులు 1000 గొంతుకలంటే మొత్తం హైదరాబాద్ను స్తంభింపజేయాలి. మా మందకృష్ణ మాదిగ ఒక 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని చూసి ఇవాళ పద్మశ్రీ అవార్డును ఇచ్చినందుకు మేము మందకృష్ణ మాదిగ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.